ఉంటారు. మరి ఎట్లా మీకు అకామిడేషన్ సరిపోతుంది అంతా? మరి ఎట్లా మరి
మా మా హాస్టల్ దూరం అయిందన్న ఇక్కడ నుంచి. ఒక కిలోమీటర్ నుంచి ఇక్కడికి వస్తున్నాం అన్న మేము రోజు. అన్నం తినడానికి, టిఫిన్ తినడానికి కూడా ఇక్కడే ఉన్నాం అన్న. మా
మీ హాస్టల్ ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
ఒక కిలోమీటర్ పైన ఉంటుంది అన్న. One point one and half ఉంటుంది అటు ఇటు.
కిలోమీటర్ పైన ఉంటుంది. మరి రోజు ఎట్లా మీరు
నడుచుకుంటూ వస్తున్నాం.
ఇప్పుడు మధ్యాహ్నం భోజనం ఎట్లా
ఇక్కడే ఉన్నా కాలేజ్ మెస్, ఇక్కడే వస్తున్నాం హాలిడే
వచ్చి హాలిడే ఉన్న రోజు ఇక్కడికి వచ్చి ఇప్పుడు తిని మళ్ళీ పోవాలి.
నడుచుకున్నా? మరి ఆ హాస్టల్ అకామిడేషన్ ఎట్టుంది అక్కడ? ఇప్పుడు మీకు మరి క్యాంపస్ సరే క్లాస్ రూమ్ సరిపోతుందా మీకు? ఇక్కడ
లేదన్న.
క్లాస్ సరిపోతుంది.
సరిపోతుందా? ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి ఇదే ఇబ్బంది మీకు, అంతేనా? ఈ పూర్తి స్థాయి ఫ్యాకల్టీ కావచ్చు, ప్రొఫెసర్స్ అంతా మీకు ఉన్నారా? అంతే కదా. మరి బిల్డింగ్ ఎట్లా మరి ఇప్పుడు వాళ్ళే వాళ్ళేమో మూడు వందల పైన ఉంటారు, వాళ్ళు మూడు వందల మూడు వందల పైన ఉంటారు, మీరు పదకొండు వందల మంది. అసలు అకామిడేషన్ ఏడు వందల ఎనిమిది వందల స్ట్రెంత్ కాదు ఇది, అవునా? అంతే కదా. మరి ఎట్లా మీ ఇద్దరికి ఎట్లా? మీరు అందరు కూడా డిగ్రీ కళాశాలలు కావచ్చు, ఇటు మీరు ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ మీరు చదువుకునే మీ జేఎన్టీ విద్యార్థులు కావచ్చు, ఒకటే డిమాండ్ చేయాలి మీరంతా. మీకు పర్మనెంట్ బిల్డింగ్ వచ్చే వరకు మనం కొట్లాడవలసిందే. మీరు విద్యార్థులే, వాళ్ళు విద్యార్థులే. ఇక్కడ రెండు విద్యార్థుల జీవితాలు నాశనం చేస్తుంది ఎవరు? ఈ రాష్ట్ర ప్రభుత్వం. మేము తప్పకుండా మేము ఉద్యమం చేస్తాం. మీరందరూ కూడా మీరు ఏవైతే ఉన్నారో మీరు ఒకటి అనుకోని మేము అందరం రాని రెడీ ఉన్నాం, మీకు మద్దతు మేము అందరం ఉంటాం. ఓకే అన్న తమ్ముడు, మీకు మీ సమస్య ఆలోచించాక మేము ఏబీవీపీ తరఫున వాళ్ళ మా మేము ఏబీవీపీ వాళ్ళందరూ వస్తారు, వాళ్ళందరూ మీకు మద్దతుగా ఉంటారు. ఓకేనా?
అగ్రహారం డిగ్రీ కళాశాల ఉండడం జరిగింది. ఇది డిగ్రీ కళాశాల మాత్రమే కాదు, ఇందులో డిగ్రీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉంది, ఇందులోనే జేఎన్టీయూ క్యాంపస్ కూడా ఉండడం జరుగుతుంది. గత నాలుగు సంవత్సరాల క్రితం జేఎన్టీయూ కళాశాల సిరిసిల్ల జిల్లాకు మంజూరు కావడం జరిగింది. అప్పటి నుంచి ఇదొక ప్రభుత్వ అగ్రహారం డిగ్రీ కళాశాల లోపలే జేఎన్టీయూ మరియు అగ్రహారం డిగ్రీ కళాశాల రెండు కూడా ఇక్కడ రెండు క్యాంపస్లు ఇక్కడ నడవడం జరుగుతుంది షిఫ్ట్ విధానంలో. ఇక్కడ అకామిడేషన్ అసలు డిగ్రీ కళాశాల అకామిడేషన్ ఎంత, దాని సామర్థ్యం అంటే మనకు సుమారు ఏడు వందల నుంచి ఎనిమిది వందల స్ట్రెంత్ విద్యార్థులు ఉండే క్యాంపస్ ఇది. కానీ ఇప్పుడు మనం చూసుకుంటా ఉంటే ఈ రోజున ఈ సంవత్సరం చూసుకుంటా ఉంటే జేఎన్టీ వాళ్ళు పదకొండు వందల పై పైచిలుకు ఉన్నారు. ఇక్కడ డిగ్రీ వాళ్ళు రెండు మూడు వందల పైచిలుకు ఉన్నారు. అంటే సుమారు మనకు పది పదిహేను పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల స్ట్రెంత్ ఉన్న ఈ క్యాంపస్ లోపల వీళ్ళందరూ కూడా చదువుకోలేని పరిస్థితిలో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చెట్ల కింద చదువుకునే పరిస్థితి ఈ యొక్క కళాశాల క్యాంపస్ లోపల రెండు రెండు ఇటు జేఎన్టీ కావచ్చు, డిగ్రీ కళాశాల విద్యార్థులు ఇబ్బందికర పరిస్థితిలో చదువుకుంటూ ఉన్నారు. అసలు అకామిడేషన్ ఎనిమిది వందల ఏడు వందల నుంచి ఎనిమిది వందల అకామిడేషన్లో పదిహేను పద్నాలుగు నుంచి పద్నాలుగు పద్నాలుగు నుంచి పదిహేను వందల మంది విద్యార్థులు ఏ విధంగా చదువుకుంటారో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పాలని, అలాగే విధంగా ప్రభుత్వ విప్ are Srinivas గారు కూడా ఈ యొక్క విద్యార్థులు.
అందరికీ కూడా జేఎన్టీ విద్యార్థులకు సమాధానం చెప్పాలి. అదేవిధంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులకు ఈరోజు సమాధానం చెప్పాలని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు కావచ్చు, ప్రైవేటు కళాశాలలు కావచ్చు, చదువుకోలేక వాళ్ళ స్తోమత లేక ఈరోజు ప్రభుత్వ పాఠశాల చదువుకుందామని కావచ్చు, ప్రభుత్వ కళాశాల చదువుకుందామని కావచ్చు, ఇంజనీరింగ్ కళాశాల చదువుకుని గొప్ప వాళ్ళమని అనేక ఆశలతో అనేక ఆశలు చేసుకుని ఈరోజు జేఎన్టీ విద్యార్థులందరూ కూడా ఈ కళాశాలకు వస్తే అకామిడేషన్ సరిపోక, చెట్ల కింద అనేక హాస్టల్ సరిపోక, అక్కడ మెస్సు బాగాలేక విద్యార్థులు నరక యాతన పడతా ఉంటే మీ కంటికి కనిపిస్తలేదని రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్ను స్పష్టంగా సూటిగా అడుగుతా ఉన్నాం. ఈరోజు విద్యార్థుల జీవితాలు, జేఎన్టీ కళాశాల విద్యార్థుల జీవితాలు నాశనం చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ప్రభుత్వ అగ్రహారం ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థుల జీవితాలను కూడా నాశనం చేస్తున్న ఘనత ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చెందుతుందని ఈరోజు నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది కేవలం ఈ రాష్ట్ర
అయితే ఇది భవనం అనేది డిగ్రీ కాలేజీకి సంబంధించింది. అయితే ఇందులోనే డిగ్రీ వాళ్ళు చదువుతున్నారు, ఇంజనీరింగ్ వాళ్ళు చదువుతున్నారు. అయితే వాళ్ళు పదకొండు వందల మంది ఉంటారు, మేము ఒక నాలుగు వందల మంది ఐదు వందల మంది ఉంటే, అయితే మొత్తం ఈ అకామిడేషన్ కాలేజీకి సంబంధించిన అకామిడేషనే ఎనిమిది తొమ్మిది వందల మంది ఉంటే మేము ఆరు వందల మంది పదిహేను వందల మంది ఎట్లా చదువుకుంటాం? మా క్లాసులు సరిపోతే ఎక్కడ చదువుకుంటాం? అయితే మా ఇద్దరు బతుకులు నాశనం అన్నట్టే కదా. అయితే ఇంజనీరింగ్ వాళ్ళు నాశనం అవుతారు, అయితే డిగ్రీ వాళ్ళు కూడా నాశనం అవుతారు కదా. అయితే రేవంత్ రెడ్డి గారు, మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం, మా ఇద్దరు బతుకులు నాశనం చేయకూరి, వాళ్ళకి జర అకామిడేషన్ చూపెట్టుర్రి. ఎందుకంటే వాళ్ళు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అకామిడేషన్ దొరకలేక ఇందులోనే ఇబ్బంది పడుతున్నారు. ఇద్దరు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మేమిద్దరం పడుతున్నాం, ఇబ్బంది పడుతున్నాం. అయితే దీనివల్ల మా స్ట్రెంత్ కూడా తగ్గిపోతుంది. అయితే మేము ప్రైవేట్ కాలేజ్ పోలేకనే కదా ఇక్కడికి వచ్చింది. అయితే మేము చదువుకున్న పేద విద్యార్థులం కదా, అక్కడ పైసలు పెట్టలేకనే కదా ఇక్కడికి వచ్చి చదువుకుంటుంది. జర మా ఇందు దయచేసి కోరుకుంటున్నాం రేవంత్ రెడ్డి గారు.
వేములవాడ అగ్రహారం ప్రభుత్వ డిగ్రీ కళాశాల మన ముందు ఉండడం జరిగింది. ఇదే డిగ్రీ కళాశాల లోపల గత నాలుగు సంవత్సరాల క్రితం జేఎన్టీ క్యాంపస్ సిరిసిల్ల జిల్లాకు మంజూరు కావడం జరిగింది. జేఎన్టీ క్యాంపస్ కూడా ఈ పక్కకే ఉండడం జరిగింది. ఇదే డిగ్రీ కళాశాల లోపల జేఎన్టీ క్యాంపస్ కూడా ఇదే ఇక్కడ ఉన్న మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడనే జేఎన్టీ మరియు డిగ్రీ కళాశాల ఉండడం వల్ల ఇటు డిగ్రీ కళాశాల విద్యార్థులకు కావచ్చు, అక్కడ జేఎన్టీ కళాశాల విద్యార్థులకు కావచ్చు, ఈ తరగతి గదులు సరిపోక జేఎన్టీ క్యాంపస్ విద్యార్థులు ఇబ్బందికర పరిస్థితులు నెలకొంటా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ కళాశాల విద్యార్థులందరూ కూడా ఇబ్బందికర పరిస్థితులు, ఇద్దరు విద్యార్థులు కూడా అనేక ఇబ్బందుల పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. జేఎన్టీ క్యాంపస్ మనం చూస్తూ ఉన్నాం. ఈ రెండు కూడా ఒకటే కళాశాల లోపల ఉండడం వల్ల ఇటు జేఎన్టీ విద్యార్థులకు కావచ్చు, అదేవిధంగా డిగ్రీ కళాశాల విద్యార్థులందరికీ కూడా ఇబ్బందికర పరిస్థితి. గొప్ప ఉన్నత స్థితిలో ఉందామని జేఎన్టీకి వస్తూ ఉంటే ఇక్కడ జేఎన్టీ క్యాంపస్లో పూర్తి స్థాయిలో ఫ్యాకల్టీ లేక, పూర్తి పూర్తి స్థాయిలో అకామిడేషన్ లేక, పూర్తి స్థాయిలో హాస్టల్స్ మెస్సు పూర్తి స్థాయి లేక విద్యార్థులందరికీ కూడా ఇబ్బందులు నరకయాతన పడుతూ ఉన్న దుస్థితి మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా చూసుకుంటూ ఉంటే ఇక్కడ ఈరోజు జేఎన్టీయూ క్యాంపస్ ఏర్పడి నాలుగు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఇక్కడనే రెండు క్యాంపస్లు నడుస్తూ ఉండే అంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం ఎంతగా ఉందో అని మనకు స్పష్టంగా అర్థ అర్థమవుతూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతూ ఉన్నాం, ఇక్కడ జేఎన్టీయూ విద్యార్థులు చదువుకు దూరం అవుతూ ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రికి సూటిగా అడుగుతూ ఉన్నాం, తరగతి గదుల్లోనే దేశ భవిష్యత్తు ఉందని మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఇదే తరగతి గదులు సరిపోక, హాస్టళ్ళు సరిపోక విద్యార్థులందరూ కూడా ఈరోజు జేఎన్టీయూ విద్యకు, ఇంజనీరింగ్ విద్యకు దూరం చేస్తున్న నిర్వాహం రాష్ట్ర ప్రభుత్వాన్ని అని మేము స్పష్టంగా తెలియజేస్తాం. అదేవిధంగా ఈరోజు డిగ్రీ కళాశాల విద్యార్థులకు అకామిడేషన్ సరిపోకుండా, ఈ రెండు కళాశాల విద్యార్థులకు అకామిడేషన్ సరిపోగా ఇద్దరి జీవితాలు చెలగాటమాడుతున్న ఘనత దక్కుతుందంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఎనుముల రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది అడుగుతా ఉన్నాం.
తెలియజేస్తున్నాం.
ఇదే యొక్క రెండు సమ ఏదైతే ఈ యొక్క ప్రభుత్వ డిగ్రీ కళాశాల సమస్యలు నెరవేర్చాలి.
వెంటనే.
అదేవిధంగా జేఎన్టీయూకు వేరే వే పర్మనెంట్ బిల్డింగ్, వాళ్ళకి పక్కా భవనం, పర్మనెంట్ బిల్డింగ్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా హాస్టల్స్ కావచ్చు, పూర్తి స్థాయిలో ప్రొఫెసర్లు కావచ్చు, ఫ్యాకల్టీ నియమించాలి. అదేవిధంగా ఇక్కడ డిగ్రీ కళాశాల వాళ్ళ వాళ్ళు సరిపోయే విధంగా వాళ్ళ సమస్య పరిష్కరించకుంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక మందికి కూడా విద్యార్థులందరికీ కూడా రోడ్లు ఎక్కే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎదురుకాక తప్పదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మీ MRK Voice Ranjith Kumar.